అందరికీ నమస్కారం. నా పేరు కస్తూరి సత్యప్రసాద్, నిడదవోలు నియోజకవర్గం. మన నిడదవోలు నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. నేను మన నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అదే సంకల్పంతో ముందుకు వెళ్తున్నాను. నేను ప్రతి గ్రామం గ్రామం తిరుగుతూ ప్రతి గడప గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ సమస్యల పరిష్కారానికే నేను చిత్తశుద్ధిగా పనిచేస్తానని చెప్పేసి అందరికీ మాటిస్తున్నాను. ఈ క్రమంలో నాతో పాటు నాకులాగా అదే సంకల్పం ఉండి మీ గ్రామాన్ని మీరు అభివృద్ధి చేసుకుందామని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధికి మీరు మీరు కూడా ఒక పాటుపడదాం అనుకునే థాట్స్ ఉన్న యువతి యువకులందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మాతో చేయి చేయి కలిపి ఈ ఉద్యమంలో పాలు పంచుకునే యువతి యువకులు ఎవరైనా ఉంటే ప్రతి గ్రామం నుంచి కూడా నాకు కొంతమంది వాలంటీర్ల కింద కావాలి. నాకు వీళ్ళందరూ ఏంటంటే నాతో పాటు నా ఐడియాలజీని, అలాగే మన నిడదవోలు అభివృద్ధి కోసం మనం ఏం చేయబోతున్నాము, అలాగే మన ఫ్యూచర్ ప్రణాళికల గురించి కానీ, ఎలక్షన్స్ దగ్గరికి వచ్చిన తర్వాత మన ఎలక్షన్ సింబల్ని మన గ్రామంలో ఉన్న ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళటానికి, అలాగే ఈ జర్నీలో నేను ఒక్కనే కాదు, నాతో పాటు మీ అందరూ కూడా ఉన్నారన్న ఒక ధైర్యం నాకు వస్తుంది. అలాగే మనందరం కలిపి సమిష్టిగా, ఎందుకంటే నేను ఇది ఒకరితో అయ్యే పని కాదు, ఇది ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేయడం అనేది అంత తమాషి పని కాదు. అది అది చాలా, దానికి చాలా కృషి కావాలి, దానికి చాలా వర్క్ ఉంది దానికి. సో మీరందరూ కూడా యువతి యువకులు ఎవరైనా కానీ మీ గ్రామాల్లో మీరు మీ గ్రామ అభివృద్ధి కోసం, అలాగే మన నియోజక అభివృద్ధి కోసం మీకు కూడా అలాంటి నాకులాగే ఉన్న థాట్స్ ఉంటే కనుక మనందరం కలిసి నడుద్దాం. మనందరం కలిసి ఈ ప్రయాణాన్ని మన నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధికి మనందరం కూడా తోడ్పాటు చేద్దాం. నా ఫోన్ నెంబర్ ఉంది దీంట్లోనే, ఈ వీడియోలోనే. ఈ నెంబర్కి నాకు కాల్ చేసి ఒకసారి నన్ను వచ్చి కలిస్తే మనందరం కూడా ఇంకా నేను పూర్తిగా మన ఐడియాలజీ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత మనందరం కూడా కలిపి ఈ ప్రయాణం చేద్దాం. జై హింద్.